మనమంతా కూడా Mahabharata న్ని కేవలం రెండు కుటుంబాల మధ్య జరిగిన ఒక సాధారణ యుద్ధంగా భావిస్తాము. కానీ అది కేవలం యుద్ధం మాత్రమే కాదు, సగటు మానవుని సమస్త జీవనం యొక్క సంఘర్షణ మొత్తం Mahabharata లో ఉంది. అయితే Mahabharata యుద్ధంలో కేవలం ఐదు మంది పాండవులు వంద మంది కౌరవులతో యుద్ధం చేశారు. సైన్యం పరంగా చూసినా గానీ పాండవుల కంటే కౌరవుల సైన్యం చాలా ఎక్కువ. అయినా కానీ చివరికి పాండవులే విజయం సాధించారు. ఇదంతా ఎలా సాధ్యమైంది? పాండవులను విజయపథంలో ముందుకు నడిపించి తన మార్గనిర్దేశనంతో విజయం సాధించేలా చేసిన ఆ అద్వితీయ వ్యక్తిత్వం ఆ జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్ర యుద్ధభూమిలో పూర్ణతా సాధన అనే సాధనను చేయించి దానితో పాటే పూర్ణాహుతి కూడా చేయించాడు. శ్రీకృష్ణ పరమాత్మ పూర్ణతా సాధనకి సంబంధించిన పూర్ణాహుతిని యజుర్వేదంలోని కొన్ని విశేషమైన మంత్రాలను ఉపయోగించి పాండవుల ద్వారా చేయించడం జరిగింది. ఈ విషయాన్ని వేదవ్యాసుల వారు శ్రీమద్భాగవతంలో ప్రస్తావించడం జరిగింది. వేదవ్యాసుల వారు మహాజ్ఞాని మరియు మహాపండితుడు. శ్రీకృష్ణ పరమాత్మ పూర్ణతా సాధన పూర్ణాహుతికి ఉపయోగించిన ఆ యజుర్వేద మంత్రాల్ని ఒక శ్లోకంలో రహస్యంగా ప్రస్తావించడం జరిగింది. ఈ సాధన వల్లనే పాండవుల విజయం సాధ్యమైంది.